నమస్తే, నేను సిరి. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి భూమి మీదనే కన్నేశారు. తన భూమిని కాపాడుకోలేకపోయారు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అయితే అసలు ఎందుకు ఇలా జరిగింది, ఏంటి, తన భూమికి శతగోపం పెట్టాలని ఎందుకు ప్రయత్నిస్తున్నారు, అసలు ఇదంతా ఎప్పుడు జరిగిందనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ankammarao గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి భూమినే తను కాపాడుకోలేకపోయారని చెప్పేసి కొన్ని వార్తలు వెలుగులోకి వచ్చాయి. భూ కబ్జాదారుల కన్ను ముఖ్యమంత్రి గారి స్థలం మీద పడిందని కూడా అనే పడిందనే కాకుండా అనేక సార్లు దాన్ని అమ్మడానికి ప్రయత్నం చేశారని కూడా వార్తలు అయితే హల్చల్ అవుతున్నాయి. సో ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందంటారు సార్?
అంటే రెండు వేల సంవత్సరంలో మువ్వా సుబ్బారావు అనే వ్యక్తి తొమ్మిదిన్నర సెంట్లు భూమి తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారికి కాదు, తెలుగుదేశం పార్టీకి అప్పుడు చంద్రబాబు నాయుడు గారి పేరు మీద దాన్ని రిజిస్టర్ చేయించడం కూడా జరిగింది. అప్పటి నుంచి కూడా ఇన్ని రోజులు మనంటే రెండు వేల నాలుగు నుంచి మొన్నటిదాకా అక్కడ తెలుగుదేశం పార్టీ గెలవలేదు కాబట్టి సహజంగానే అక్కడ దాని గురించి పెద్దగా ఎవరు పట్టించుకున్నట్టు లేరు. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత అయినా వాళ్ళు దాని గురించి పట్టించుకోవాల్సింది, ఇప్పటివరకు సరిగా పట్టించుకోలేదు. దానివల్లే రకరకాలుగా అంటే అంటే వాళ్ళు ఇప్పటికి నాలుగు పర్యాయాలు ఐదు పర్యాయాలు దొంగ డాక్యుమెంట్లు సృష్టించేసి దాన్ని అమ్మాలని చెప్పి ప్రయత్నం కూడా చేశారు. శ్రీనివాస నగర్లో మామూలుగా అది శ్రీనివాస నగర్లో సర్వే నెంబర్ వచ్చేసరికి తొమ్మిది వందల అరవై ఆరు బై వన్ దాంట్లో ఉన్నాడు ఉంటుంది ఇది. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఏదైతే బ్యాంకుకి వెళ్ళి రుణం తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారో ఈ విషయాలన్నీ బయటకు వచ్చినాయి. ఇప్పుడు ఏదైతే ఉన్నారో బాపట్ల శాసనసభ్యులు వర్మ గారు, శ్రీనివాస వర్మ గారు, ఆయన ఈ విషయం నరేంద్ర వర్మ ఆయన బయటికి వచ్చిన విషయం ఆయన వాళ్ళందరికీ చెప్పేసి దానికి సంబంధించిన వాళ్ళు ఎక్కడ జరిగింది ఇది, ఎనీవేర్ రిజిస్ట్రేషన్ అని చెప్పని ఎక్కడైనా రిజిస్ట్రేషన్ చేసుకునే సౌలభ్యం ఉంది కాబట్టి నరసరావుపేటలో చేసుకున్నారు వీళ్ళు. దాన్ని రుణం పొందడం కోసం వచ్చారు కాబట్టి రెండు వేల ఇరవై మూడు నుంచి వాళ్ళు చేయాల్సినవన్నీ చేస్తూనే ఉన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు వాళ్ళు బయటికి తీసుకురావడం కూడా జరిగింది. వాళ్ళు ఎవరెవరు ఏంటి అనేది సత్తా నక్కా సత్తారెడ్డి అనే వ్యక్తి పేరు కూడా బయటకు వస్తూ ఉంది. కృష్ణా జిల్లా సంబంధించిన ఒక వ్యక్తి, వీళ్ళందరూ కూడా దీంట్లో ఉన్నారని తెలుస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఇద్దరు అదుపులో తీసుకున్నారని తెలుస్తూ ఉంది మనకి. ఏదేమైనా రెండు వేల సంవత్సరంలో ఒక అభిమాని పార్టీ కోసం ఇస్తే అది అధినేత పేరు మీద ఉంటే దాన్ని పరిరక్షించే విషయంలో ఇన్నాళ్ళు దాన్ని అట్లా వదిలేసి ఇన్ని పర్యాయాలు ఇలా జరుగుతున్నా కూడా చూడటం అనేది మాత్రం చాలా దారుణమైన విషయం. అంటే అలా నిర్లక్ష్యానికి నిదర్శనం.
అంటే ఇక్కడ అంటే గత ప్రభుత్వ హయాంలో మనం చూసాం ఎన్ని భూ కబ్జాలు జరిగాయి, పెద్ద పెద్ద వాళ్ళు, ఆఖరికి చంద్రబాబు నాయుడు గారి ఇంటి దానికోసం కూడా ఎంత అవినీతి జరిగిందని మనం చూసాం. ఎందుకు ప్రతిసారి చంద్రబాబు నాయుడు గారి ప్లేస్ గురించి ఎన్ని వివాదాలు వస్తున్నాయి అంటారు అసలు మరి?
అంటే చంద్రబాబు నాయుడు గారికి సంబంధించింది కాబట్టి ఇప్పుడు అందరికీ తెలిసింది ఇది.
మిగిలింది అన్నీ చూసుకుంటా ఉంటే ఆంధ్ర రాష్ట్రంలో వాళ్ళు చేసినవన్నీ కూడా కొన్ని లక్షల్లో ఉన్నాయి. ఇది తొమ్మిదిన్నర సెంట్లే, లక్షల ఎకరాలు ఉన్నాయి, ఎకరాల్లో ఉన్నాయి.
అవునవును సార్.
కాకపోతే ఇది విలువైన భూమి కాబట్టి బాపట్ల అనేది ఆయన మన లోక్సభకి ముఖ్యమైనటువంటి నగరం కాబట్టి బాపట్ల లోక్సభ నియోజకవర్గమే కదా, ఆ దాంట్లో బాపట్లలో కాబట్టి అది బాపట్ల జిల్లా జిల్లా ముఖ్యమైన కార్యాలయాలు అన్నీ అక్కడే ఉంటాయి కాబట్టి జిల్లాకు సంబంధించింది విలువలు పెరుగుతున్నాయి ఇప్పుడు. దానికి సంబంధించి ఈరోజు అది చంద్రబాబు నాయుడు గారి మీద పేరు మీద ఉందా కాబట్టి బయటకు వచ్చింది. అదే కనుక తెలుగుదేశం పార్టీని చంద్రబాబు నాయుడు గారు కావాలంటే మా సామాన్య వ్యక్తులు అయితే ఈ పాటికి మరి వాళ్ళు మొరబెట్టుకున్నా కూడా ఊరు పట్టించుకునేవాళ్ళు కాదు. అయినా సరే ఇన్ని సంవత్సరాలు దాన్ని పర్యవేక్షణ లోపం ఉండటం మాత్రం నిస్సందేహంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళ యొక్క వైఫల్యం అనే మనం చెప్పాలి, నిర్లక్ష్యం, దాంట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు.
ఎందుకు సార్ అంటే ఇప్పుడు ఒక ఒక అభిమాని ఇచ్చారు, ప్రేమతో ఇచ్చారని అనుకుందాం, పార్టీ కోసం పార్టీ మీద ఉన్న ప్రేమతోనే ఇచ్చారు. అక్కడ ఒక అంటే ఒక చిన్నగా నాలుగు గోడలు కట్టేసి అయినా రేకులు వేసేసి అయినా ఉంటే ఈ రోజు అది ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొనేది కాదు కావచ్చు కదా. ఎందుకు మరి ఇంత నిర్లక్ష్యం చేశారంటారు మరి?
అదే కదా చెప్పేది, ఆ నాయకుల యొక్క నిర్లక్ష్యం అంటే ఎంత నిర్లిప్తంగా ఉన్నారో అర్థం చేసుకోవాలి శ్రేణులు. అంటే నాయకులు శ్రేణులు ఏం చేస్తారు పాపం,
అవును, వీళ్ళు చెప్పింది వాళ్ళు వింటారు కదా.
నాయకులు నాయకులు పూనుకోవాలి. అక్కడ ఏదైనా నిర్మాణం చేపడితే శాశ్వతంగా పార్టీ కోసం చంద్రబాబు నాయుడు గారి పేరు మీద ఏదో దాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. మరి అది కూడా వాళ్ళు చేయట్లేదంటే మరి ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారో మనం ఆలోచించుకోవాలి. దీన్ని ఇప్పుడు ఇక్కడే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు భూములు వాళ్ళు ఏ విధంగా స్వాధీనం చేసుకున్నారో రోజుకొక ఉదంతం బయటకు వచ్చి ఇప్పుడు లక్షల్లో ఫిర్యాదులు వచ్చినాయి వాళ్ళ మీద.
Right sir.
మరి దాన్ని బట్టి ఇప్పుడైనా సరే ఏం జరుగుతుంది ఏంటనేది ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత మంత్రి గారు కూడా, ఈ రెవెన్యూ శాఖ మంత్రి గారు కూడా బాపట్ల పరిధిలోనే, ఆయన కూడా అనగాని సత్యప్రసాద్ గారు బాపట్ల కిందే వస్తారు. మరి అలాగే గొట్టిపాటి రవికుమార్ గారు కూడా వాళ్ళ కిందకే వచ్చేస్తారు. ఆ నియోజక ఆ జిల్లా అదే వస్తుంది అనమాట.
So అంటే ఇప్పుడు చూసుకున్నట్టయితే అందరూ ఏంటంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు అనేక సార్లు చెప్పారు, ఇక్కడ చాలా వరకు భూ కబ్జాలు జరుగుతున్నాయి ఏపీలో, చాలా వరకు గత ప్రభుత్వ హయాంలో అందరి అసలు భూముల దగ్గర నుంచి అందరివి కూడా కబ్జాలు చేశారు వాళ్ళు, ప్రహరీలు అలాంటివి కూడా కట్టుకున్నారు. కానీ ఇప్పుడు స్వయంగా ముఖ్యమంత్రికి ఇలాంటి సమస్య వస్తే ఏంటంటారు సార్?
అది ముఖ్యమంత్రిగా పార్టీ కోసం ఇచ్చింది, ఆ పేరు మీద పెట్టింది.
అంటే ఆ పార్టీ ఇచ్చింది అది అంటే కాపాడుకోలేకపోయారనే ఒక
అంటే వాళ్ళు కబ్జా చేయటానికి అక్కడ ముఖ్యమంత్రి గారా, మాజీ ముఖ్యమంత్రి గారా, లేకపోతే శాసనసభ్యులని చూడరు. వాళ్ళ అధికారంలో ఉంది కాబట్టి గతంలో చేశారు, దాన్ని అడ్డం పెట్టుకుని ఇప్పుడు కూడా చేయడానికి ప్రయత్నం చేస్తానే ఉన్నారు. భూ భూ కబ్జాదారులకి ఏమి పట్టవు. ఎవళ్ళు అధికారంలో ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్తారు, వాళ్ళ పంచం చేస్తారు, వాళ్ళతో మాయమాటలు చెబుతారు, వాళ్ళ అండదండలతో చేసుకుంటూ ఉంటారు. ఇది ఎప్పుడు జరిగేది, ఇవాళ కొత్తగా కాదు. మరీ వీళ్ళు వచ్చిన తర్వాత పెచ్చు పెచ్చురిల్లుతున్నారు అందరూ కూడా. కాబట్టి ఇవి ఇన్ని రోజులు దాన్ని స్వాధీనం చేసుకొని అమ్మకుండా ఉండటం మాత్రం నిజంగానే అదృష్టం కిందగానే భావించాలి. ఐదు సంవత్సరాల్లో వాళ్ళ కళ్ళు పడ్డ తర్వాత కూడా దాన్ని చేయలే.
మరి వీళ్ళ మీద
అయినా సరే ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటే దాన్ని ఒక దానికి ఒక నిర్మాణాన్ని ఏర్పాటు చేసుకోకుండా, దాన్ని ఒక కార్యాలయంలాగా మలుచుకోకుండా నిర్లక్ష్యంగా వహించడం మాత్రం తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి తప్పు అనేది అయితే నేను భావిస్తున్నాను.
తొమ్మిది సార్లు ఏమో చేశారన్న చెప్పి రైట్. అట్లనే ఇప్పుడు చూస్తే మరి వీళ్ళ మీద తగు చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారా, లేకపోతే ఎట్లంటే
ఇప్పుడు అది ఇద్దరు అదుపులో తీసుకున్నారు కాబట్టి దాని మీద ఇప్పుడు శాసనసభ్యులు కూడా ఉన్నారు కాబట్టి తీవ్రంగానే పరిగణిస్తారు, చూడాలి.
అంటే ఇలాంటివి
నేను అనేది ఏంటంటే ఇప్పుడు వాళ్ళని అదుపులో తీసుకున్నారా, వాళ్ళకి శిక్షలు వేశారనేది తర్వాత విషయం. దాన్ని పరిరక్షణ చేసుకోవాలంటే అక్కడ ఏదన్నా కట్టడం నిర్మించేసి పార్టీకి ఉపయోగించుకుంటారా, లేకపోతే వేరే దానికి ఉపయోగించుకుంటారా, లేకపోతే అన్నా క్యాంటీన్కి ఉపయోగించుకుంటారా, ఏ లేదా స్కిల్ డెవలప్మెంట్ దానికి ఉపయోగించుకుంటారా, ఏదో ఒకటి ప్రభుత్వానికి సంబంధించిన దాంట్లో కనుక దాన్ని ఉపయోగించుకుంటే పార్టీకి ఇచ్చారు కాబట్టి పార్టీ కార్యాలయం అయితేనే న్యాయం జరిగిద్ది.
అవును సార్.
ఒకవేళ ఉన్నా కూడా పార్టీ తరపున ఏదైనా ఏర్పాటు చేసుకోవాలి, లేదనుకుంటే పార్టీ చంద్రబాబు నాయుడు గారే అది ప్రభుత్వానికి ఇచ్చేసి నేను చెప్పినట్టు అన్నా అన్నా క్యాంటీనో లేకపోతే స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిందో ప్రభుత్వానికి ఉపయోగపడే విధంగా చేసుకుంటే కనీసం ప్రభుత్వానికన్నా ఆస్తి ఉంటుంది. పార్టీకి ఇచ్చారు ఎటు అభిమాని, మరి వాళ్ళు పరిరక్షణ చేసుకోవటానికి అంత నిర్లిప్తంగా ఉన్నప్పుడు కనీసం ప్రభుత్వానికి ఇస్తే వాళ్ళైనా చూసుకుంటారు కదా.
సో ఇప్పటి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి భూమి అయితే బయటకు వచ్చింది, ఇంక ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయంటారా సార్?
కొన్ని లక్షలు కొన్ని లక్షల ఎకరాలు ఉన్నాయి.
అంటే నాయకులకు సంబంధించి నేను అనేది ఇప్పుడు సామాన్య ప్రజల ఆయిల్ ఉంది.
నాయకులకి తక్కువ, నాయకులకి చాలా తక్కువ ఉంటాయి. ప్రజలే ఎప్పుడైనా నష్టపోయేది ఇక్కడ. నాయకులు దీంట్లో ఒక శాతం కూడా ఉండదు, ఒక శాతం కూడా ఉండదు.
ఓకే,
ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఒకటే.
అట్లా అంటారు.
అది
కానీ ఇక్కడ ప్రజలది అయితే చాలా వరకు ఆల్రెడీ వాళ్ళు కొంతమంది
లక్షల ఎకరాలు లక్షల ఎకరాలు ఉన్నాయి.
ఎప్పుడైతే ఎలక్షన్స్ జరిగాయో రిజల్ట్ వచ్చాయో దాని తర్వాత కొన్ని ప్లేసెస్ని వాళ్ళ వాళ్ళ స్థలాల్ని వాళ్ళు తీసుకునే ఉన్నాయి. కానీ ఇంకొంతమంది ఇప్పటికి కూడా వాళ్ళు సఫర్ అవుతున్నారు, వాళ్ళ భూములు వాళ్ళకి వెళ్ళలేదని చెప్పి సఫర్ అవుతున్నారు. మరి వాళ్ళకి ఎలాంటి న్యాయం జరగాలంటారు?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో చెప్పారు, కానీ రెవెన్యూ శాఖ దానికి స్పందించట్లేదు, తగు చర్యలు అయితే తీసుకోవట్లేదు. ఆయన ఎన్నోసార్లు హెచ్చరికలు చేస్తూనే ఉన్నాడు, కానీ వాళ్ళ స్పందన అయితే కనపట్టలేదు. ఇది మాత్రం కొంచెం దురదృష్టకరం ఈ కూటమి ప్రభుత్వంలో.
ఎప్పటికీ వీళ్ళకి న్యాయం జరిగే అవకాశం ఉందంటారు సార్ మరి?
ఈ అసలు అది చూస్తూ ఉంటే చాలా అందుట్లో దాంట్లో చాలామంది కూడా భాగస్వాములు ఈ రెవెన్యూ శాఖలో చాలామంది భాగస్వాములు. అందుకని వాళ్ళ మీద వాళ్ళ ఫిర్యాదులు ఎందుకు చేసుకుంటారు, వాళ్ళ మీద రిపో రిపోర్ట్లు ఎందుకు ఇస్తారు? ఇవ్వరు కదా.
సో అంటే ఇప్పుడు వాళ్ళు ఎట్లా
ప్రభుత్వ పెద్దలు, పార్టీ పెద్దలు, శ్రేణులు దీని మీద తీవ్రంగా స్పందించేసి ఎక్కడికక్కడ గుర్తించేసి అధికారులకి శిక్షలు ఇస్తేనే అప్పుడు తప్ప అప్పటి వరకు ఇది ఎట్లానే జరుగుతూనే ఉంటుంది.
అంటే రూపాయి రూపాయి కూడా పెట్టుకొని వాళ్ళు స్థలాలు కొనాలి, సొంత ఇల్లు కలలు నెరవేర్చుకోవాలన్న వాళ్ళందరికీ ఏదైతే కబ్జా అయిందో వాళ్ళందరూ ఇంకా అంతేనా సార్, వదిలేసుకోవాల్సిందా?
అన్ని నిస్సందేహంగా అట్లానే జరుగుతుంది. ఇప్పుడు వాళ్ళు వాళ్ళు మమేకమైపోతున్నారు కదా అధికారులు అందరూ కూడా, న్యాయం జరగట్లేదు. న్యాయం జరగాలి అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం దాని గురించి తీవ్రంగా పరి పరిగణిస్తున్నాం మేము అని నేను చెప్పని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, రెవెన్యూ శాఖ మంత్రి గారు కూడా చెబుతూనే ఉన్నారు. కానీ క్షేత్రస్థాయిలో రెవెన్యూ వాళ్ళు స్పందించట్లేదు.
అంటే ఇక్కడ అధికారులు మాత్రం స్పందించట్లేదు, పైనుంచి ఎంత ఎన్ని ఆర్డర్స్ వచ్చినా కూడా ఇక్కడ మాత్రం ఎట్లాంటి రిజల్ట్ లేదని అంటున్నాను.
అవును, అంటే వాళ్ళు చర్యలు తీసుకోవట్లా, మాట్లాడుతున్నారు తప్ప అవినీతి పరులైన అధికారుల మీద చర్యలు తీసుకోవట్లేదు. చర్యలు తీసుకుంటే మిగిలిన వాళ్ళు దారిలోకి వస్తారు.
Right right sir, right, thank you so much.